అబ్బా అబ్బా, అదేమో నడుము బెంచేసింది, నువ్వేం మొత్తం విరిచేసినట్టున్నావు. అలాగే
పర్వాలేదు బాబు, పరువాలన్నీ మీవే.
ఏం తింటున్నావు బాబు? అయ్యో అమ్మాయి, ఎంత బరువు ఉంది. అబ్బా అబ్బా, పొద్దున్నే లేసి దేని మొహం చూసానే కానీ ప్రతి ఒక్కటి వచ్చి నా మీద పడుతుంది ఏంటి? అబ్బా లిగు, గౌడు గీదిలో ఉన్నావు, లిగు లిగు. అయ్య బాబాయ్,
రాక రాక ఛాన్స్ వస్తే లేచిపోతాడేంటి?
దీని బాబు ఏం పెట్టి పెంచినాడు కానీ పందిలా ఉంది అసలు.
ఈడు రొమాన్స్ చేయడానికి ఇదొక వంక.
అమ్మా
రేయ్, ఎప్పటి నుంచో చూస్తున్నాను ఆ షకీలా కూడా ఏంటో చెప్పరా బాబు కొంచెం.
ఏం చెప్పమంటారు సార్, షకీలా లాంటి నా మరదలు, షకీలాలా కాకపోయినా అందులో సగభాగం ఉండే నా మరదలు స్విమ్మింగ్ పూల్లో అలా అలా చేపలా ఈత కొడుతూ ఉంటే చూడడానికి ఎంతో బాగుండేది. అలా ఉండేది.
తర్వాత ఏమైంది?
ఇంతకీ ఏమైందో చెప్పు.
ఏమైంది?
లేడి పిల్ల చెంగు చెంగున గెంతులేసే నా మరదలు తన ఎడం కాలితో నా గుండెల మీద తన్ని ఎవరితోనో లేచిపోయింది. అప్పటి నుండి ఈ షకీలా అన్న నా ప్రేమను కరుణిస్తుందని రోజూ పూజలు చేస్తున్నా.
కర్మ కర్మ.
ఎప్పటికైనా నా షకీలా నన్ను తప్పకుండా ప్రేమిస్తుంది,
అయ్యో
కర్మరా బాబు.
తప్పకుండా ప్రేమిస్తుంది.
తినేస్తున్నాడు రా బాబు.
అయ్యి బాబాయ్,
ఇవాళ నీ ఎత్తులు నా చేతిలో చిత్తైపోవాలంతే.
మీ ఎత్తులు చాలా బాగున్నాయండి. అయ్యి బాబోయ్, నేను అన్నది చెస్ ఎత్తుల గురించి అండి.
అసలు ఎత్తులు చూస్తే చిత్తైపోతావురా.
బుచ్చిబాబు గారు ఉన్నారా?
మీరెవరండి?
బ్రోకర్ని.
అయ్యి బాబోయ్, బ్రోకరా? మంచి కసక్కుంటే చూడు బాసు, మనీ ఎంతైనా పర్లేదు.
అయ్య బాబోయ్, నేను ఆ బ్రోకర్ని కదయ్యా బాబు, మ్యారేజ్ బ్రోకర్ని.
ఓహో, మ్యారేజ్ బ్రోకర్వా? ఉండు, బాస్ని అడుగు వస్తాను. సార్, మీకోసం అమ్మాయిల బ్రోకర్ వచ్చాడు, పిలవమంటారా?
అంత సీక్రెట్స్ ఏమి లేవు, కొంచెం ఎక్స్ట్రా తగ్గించి నువ్వు వెళ్ళి ఆయన పంపించు. వెళ్ళే.
ఓకే.
అబ్బు, ఎత్తులు బాగున్నాయి.
హలో పెళ్ళిళ్ళు బ్రోకర్ గారు, ఎలాండి బాస్ పిలుస్తున్నారు.
అలాగే. నమస్తే సార్.
నమస్తే, కూర్చోండి. ఏంటి ఇలా వచ్చారు?
ఏం లేదు, ఈ ఫోటోలు చూపిద్దామని వచ్చాను.
సారీ సార్, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాను. సో ఆ అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక మీరు వెళ్ళొచ్చు ప్లీజ్.
సార్ ఒకసారి చూడండి సార్, ప్లీజ్ నా మాట వినండి సార్.
సారీ సార్, ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. ప్లీజ్ సార్, నన్ను ఇబ్బంది పెట్టకండి సార్, నా మాట వినండి సార్.
ఇవి ఒకసారి చూడండి, మీరు మీకు నచ్చుతారు సార్.
అది కాదు సార్, ప్లీజ్ సార్, దయచేసి మీరు వెళ్ళండి ప్లీజ్.
ప్లీజ్ సార్, సార్ చూడండి సార్, నా మాట వినండి సార్. కాదు సార్. సరే సార్, మీరు ఇలా అన్నారని నేనేం ఫీల్ అవ్వను. అంటే మీరేదో ఇంట్రెస్ట్గా వచ్చారని ఫోటోలు తీసుకొచ్చాం. మీకు ఇంట్రెస్ట్ లేనివాడు మేమేం చేయగలంలేండి. మీ కాళ్ళ దగ్గర ఫోటో పడింది, ఇలా ఇస్తారా?
అరే ఎవరి అమ్మాయి? ఈ అమ్మాయినే సార్ నేను ప్రేమించింది. ఎవరమ్మాయి అండి?
అదే బాబు, ఆ రోజు మా బ్యూరోకి వచ్చిన రోజున ఇలాంటి అల్లుడు దొరకకూడదన్నాడు కదా మిమ్మల్ని చూపించి, వాళ్ళ అమ్మాయినండి.
ఓ, అనవసరంగా నేను ఆయనతో గొడవ పడ్డానే. ఎలా ఈ సంబంధం మీరేదోలాగా ఓకే చేయాలి ప్లీజ్.
1000 అబద్ధాలు ఆడైనా మీ పెళ్లి చేస్తానండి, నిశ్చింతగా ఉండండి.
మీరు ఆ పని మీద ఉండండి.
అలాగేనండి, శుభం.
అయ్యి బాబాయ్, ముందు పిల్లని చూపించమంటే పళ్ళాలు పెడతారేంటి?
మందు పార్టీ కూడా ఉన్నట్టుంది, మంచి ఏర్పాట్లే. ఆహా,
పళ్ళాల్లో పలహారాలు మానేసి ఇవన్నీ పెట్టారేంటండి? ఎవరి కోసం అండి ఇవన్నీ?
ఇవన్నీ మీకోసమే. ముందు ఫుల్, తర్వాతే పిల్ల.
అయ్యో బాబాయ్, సిగరెట్లా? అదేంటి మందు? వేయింగ్ మిషన్ దేనికి? బీపీ మిషన్ కూడానా? అసలు నిజంగా పెళ్లి చూపులేనా? ఏంటి ఇదంతా?
ఇదంతా మా సాంప్రదాయం అల్లుడు.
ఏంటి అసలు భలే సంబంధం తీసుకొచ్చావు అయితే కానీ
ముచ్చట పడ్డావు కదా, పడు.
ఏం ముచ్చటపడ్డవే ఏంటో, దోల తీరిపోతుంది.
అల్లుడు ఏం కంగారు పడకండి, ఒకే ఒక్క టెస్ట్ ఉంది అల్లుడు. తీయండి డాక్టర్ గారు.
ఇంకొక టెస్టా? అబ్బా అమ్మా,
బ్లడ్ ఎక్కాలంటే బ్లడ్ కావాలి కదా మరి.
బా ఏం ఓర్చుకోవడం అండి, పుట్టు పెరిగిన తర్వాత ఇంత బ్లడ్ చూడడం ఇదే ఫస్ట్ టైం అండి బాబు.
ఓర్చుకోలుడు, అయిపోయింది.
అంత భయపడతావేంటయ్యా? నా లైఫ్లో ఇంత బ్లడ్ తీయడం ఇదే first time. Okay, matter over, మీరు కూర్చోండి.
డాక్టర్ గారు రిపోర్ట్ త్వరగా పంపించండి.
ఒక గంటలో తీసుకొచ్చేస్తాను.
అల్లుడు రా, కూర్చో కూర్చో అల్లుడు. ఎంతైనా మా అల్లుడు వెరీ గుడ్.
అవును, వీళ్ళు నీకు అన్ని టెస్టులు చేస్తున్నారు, నీకు ఆల్రెడీ అలాంటి ఏం లేవు కదా.
నువ్వు నోర్మియే. ఏం సంబంధం ఏంటో, లేని టెన్షన్ క్రియేట్ చేశారు వీళ్ళు.
డాక్టర్ గారు రిపోర్టు
సక్సెస్, అబ్బాయికి ఎయిడ్స్ లేదు.
Thank you doctor. అల్లుడు, నేను పెట్టిన పరీక్షలో నువ్వు పాస్ అయిపోయావు.
ఓ నాయన, ఇది చాలా ఎక్కువ చేసి.
ఇంత మంచి అల్లుడు దొరుకుతాని కళ్ళ కూడా అనుకోలేదు అల్లుడు. నిజంగా మా అల్లుడు వెరీ వెరీ గుడ్.
బాబోయ్.
మా అమ్మాయికి తగిన వాడు అల్లుడు. ఇన్నాళ్ల నిరీక్షణ తర్వాత నాకు ఎయిడ్స్ లేని అల్లుడు దొరికాడు. శుభం.
దీనికి ఫ్రంట్ అనుకున్నాను, బ్యాక్ కూడా సూపరే.
రే లింగం, రాయ్ ఇట్రా.
గొప్పగా చెప్పారు బాబు, బ్యాక్ బొబ్బర్లంక.
సార్ ఏం సార్?
రే, ఈరోజు నా పెళ్లి కుదిరిందిరా.
Congratulation sir.
Thank you, thank you.
Congrats sir.
రే నువ్వు వెళ్ళి స్వీట్స్ తీసుకురా.
సరే sir.
Congrats sir.
Thank you,
Congrats sir.
thanks, thank you,
Okay, ఈరోజు ఊరికొచ్చిందంటే వీటిలో
Congrats sir.
Congrats sir.
thank you.
చూడతా.
Hey Rita, అందరూ హ్యాపీగా కంగ్రాట్స్ చెప్తుంటే నువ్వేంటి అంత డల్గా ఉన్నావు? ఏయ్, నేను చేసుకోలేదేనా?
ఏం లేదు.
అది కాదబ్బా, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను. మళ్ళీ జన్మంటూ ఉంటే నువ్వు నన్ను చాలా ఇష్టపడుతున్నావు కాబట్టి నిన్నే చేసుకుంటాను, ఓకేనా?
Anyway congrats, all the best.
okay, బాధగా అయితేనో హ్యాపీగా అయితేనో కంగ్రాట్స్ చెప్పావు. I'm very happy, thank you.
Thank you sir, thank you very much.
Rita, ఇంతసేపటి వరకు ఏం చేస్తున్నావు? అందరూ వెళ్ళిపోయారు కదా, నువ్వెందుకున్నా?
మనసు బాగాలేదు.
మనసు బాగాలేదా? మనసు ఏ రోజు ఇందబ్బా మన మాట. ఇలా చూడు, రా, నీ అటే వెళ్తున్నాను, డ్రాప్ చేసేస్తాను, ప్లీజ్ కమ్.
ఓకే. కూర్చో బుచ్చి.
లేదు రీటా, ఇప్పటికే లేట్ అయింది, నేను వెళ్తాను.
ఇంత దూరం వచ్చాక వెళ్ళిపోతానంటావేంటి? కూర్చో బుచ్చి ప్లీజ్.
ప్లీజ్ రీటా, వెళ్తాను నేను.
ఎందుకు భయపడుతున్నావు? నా కోసం ఉండలేవా బుచ్చి?
చీకటి పడింది, ఇప్పటికే చాలా లేటు, నువ్వు వెళ్ళాలి, నన్ను వదిలే.
పర్వాలేదు Buchi, please Buchi, please. I love you Buchi, please. కాదనకు ప్లీజ్ బుచ్చి, ఒక్కసారి తప్పు చేసేద్దాం రా.
పెళ్లి కుదిరిందని తెలుసు కదా. బా రీటా, రీటా ప్లీజ్, బా రీటా, అందుకే చెప్పాను నేను లోపలికి రానని.
అయినా పర్వాలేదు బుచ్చి, ప్లీజ్.
సారీ, నేను వెళ్తున్నాను, బాయ్.
బుజ్జి, నువ్వు నన్ను కాదని ఎక్కడికెళ్ళగలవు? నువ్వు పెళ్లి చేసుకున్నా నిన్ను నేను వదిలేది లేదు. నీ నుంచి ఆ సుఖం ఫస్ట్ నాకే దక్కాలి, ఆ సుఖం నాకే దక్కాలి. ఎందుకురా నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావు? నాకు నచ్చిన ఒకే ఒక్క మగాడివి నువ్వే.
ఎన్నో మ్యాచ్ ఆడిన సచిన్ కూడా ప్రాక్టీస్ లేకుండా పిచ్లోకి వెళ్ళలేదు. అటువంటిది ఏ ప్రాక్టీస్ లేకుండా నేను ఎవరు పేరు చెబితే మగాళ్ళ గుండెల్లో గుబులు రేగుతుందో, ఎవరు పేరు చెబితే పిల్లల్ని సైతం వదిలి వస్తారో, మగాళ్ళంతా శృంగార దేవతగా కొలిసే నీ మనమడి శోభనం సౌఖ్యంగా మొదలై సుఖంగా జరగాలని దీవించిన ఆయనమ్మ.